లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా?
పద.
నువ్వు కాస్త కూర్చో.
నేను కూర్చోడానికి రాలేదు, డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాను. డబ్బులు మాత్రమే కాదు, నాకు నువ్వు కూడా కావాలి. ఒకే ఒక్కసారి మాత్రం.
రే, ఏమిట్రా ఇదంతా? ఇన్నాళ్ళు డబ్బు మాత్రమేగా అడిగావు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు?
నీ పెళ్లి తర్వాత నిన్ను ఇప్పుడే చూస్తున్నా. పెళ్లి తర్వాత నువ్వు ఇంత అందంగా ఉంటావని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నీతో కలవాలనిపిస్తోంది. అందుకనే ఈరోజే, ఈ క్షణమే నిన్ను అనుభవిస్తాను. రా రా
రే వదలరా రే.
రా. ఏయ్, ఇతనెవరు? మీ ఆయన లేడని చెప్పావుగా.
నేనేరా తన భర్తనే. ఏంట్రా ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు? తను నిన్ను ప్రేమించిన పాపానికి నువ్వు తన లైఫ్నే స్పాయిల్ చేస్తావా? నిన్ను లవ్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మ్యారేజ్ పర్మిషన్ అడిగింది, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. నిన్ను మనస్ఫూర్తిగా నమ్మితే బదులుగా నువ్వేం చేస్తున్నావు? తనని చీట్ చేసి తన లైఫ్ స్పాయిల్ చేస్తున్నావు. ఇప్పుడు నేను తన భర్తగా చెప్తున్నాను, నువ్వు తనతో దిగిన ఫోటోలు వీడియోలు ఎవరికి పంపిస్తావో పంపించుకో, కానీ నేను తనని వదిలిపెట్టను. అది మాత్రమే కాదు, నేను నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను అరెస్ట్ చేపిస్తా.
సార్ సార్ నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను. ఇలాంటి పనులు ఇంకెప్పుడూ చేయను. ఇక నుండి తన్ని డిస్టర్బ్ చేయను సార్. నన్ను క్షమించండి సార్.
సరే, మర్యాదగా నీ ఫోన్లో ఉన్న వీడియోస్ ఫోటోస్ అన్నీ డిలీట్ చేయి. ఇక నుంచి గానీ ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేసావని తెలిసిందో చంపేస్తా, అర్థమైందా?
సరే సార్, చేయను సార్.
వెళ్ళిపో. సారీ అమ్మా, నన్ను క్షమించు. వాడికి ఏం చెప్పాలో తెలియక, వేరే ఆప్షన్ కూడా లేక నేను నీ భర్తనని చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు అతను ఏమనుకుంటాడంటే, వాళ్ళ భర్తకి విషయం అంతా తెలిసిపోయింది, ఇక అతనికి ఇవి చూపించినా ప్రయోజనం లేదు అని అనుకుంటాడు. నీ భర్త అని చెప్పినందుకు I'm very sorry అమ్మా.
మీరెందుకు సారీ అడగాలి? మీరు నాకు మంచిదే చేశారు. దేవుళ్ళ నా జీవితాన్ని కాపాడారు. చాలా thanks.
పర్లేదు, నేను ఈ పని చేయడానికే దేవుడు నన్ను ఇక్కడికి పంపాడేమో. ఇక నేను వెళ్ళొస్తానమ్మా. ఇక్కడే ఉండి నేను నీకు డిస్టర్బెన్స్ కాకూడదు కదా.
అలాంటిదేం లేదు, మీరు నా జీవితాన్నే కాపాడారు. మీరు ఇక్కడే ఉండొచ్చు. మా ఆయన తిరిగి రావడానికి వారమైనా పడుతుంది. అంతవరకు మీరిక్కడే ఉంటే నేను సంతోషపడతాను. మీకు బయటకు వెళితే పోలీసుల వల్ల ఆపదుంది కదా, మీరిక్కడే ఉండండి.
సరేమ్మా, నువ్వు అడిగిన తర్వాత నిన్ను సేవ్ చేయడానికోసమైనా నేను ఇక్కడే ఉంటాను, ఓకేనా?
Okay, thank you. మీరిక్కడ ఉన్నంత వరకు మీకు స్పెషల్గా వంటలు చేసి పెడతాను.
అలాగా? అయితే నేను ఈ వన్ వీక్ నువ్వు చేసే ఫుడ్ అంతా నేను తినేసి హ్యాపీగా వెళ్ళొచ్చు.
<laughs>